నీతిమంతునికి అనేకమైన ఆశీర్వాదాలు ఉంటాయి. అయితే దుష్టత్వం చేసే ప్రజలకు అనేకమైన నష్టాలు ఉంటాయి. నా ప్రియమైన సహోదరులారా, మనం వాక్య భాగంలో చూసినట్లయితే న్యాయ తీర్పులో నీతిమంతులు తర్వాత దుష్టులు కూడా ఉన్నట్లుగా చూస్తాం. మత్తయి సువార్త 25వ అధ్యాయం 33వ వాక్యం నుంచి చూస్తే గనక అక్కడ పరిశుద్ధమైన దేవుడు సింహాసనం మీద కూర్చున్నప్పుడు ఆయన ఎదుట రెండు రకాల ప్రజలు ఉంటారు. ఒక రకం ప్రజలు దుష్టులు, మరో రకం ప్రజలు నీతిమంతులు. అయితే నీతిమంతులు ఏమో గొర్రెలుగా పోల్చాడు, దుష్టులనేమో మేకలుగా పోల్చాడు. నీతిమంతుల్ని గొర్రెలుగా పోల్చాడు, దుష్టుల్ని మేకలుగా పోల్చాడు. అప్పుడు కుడి పక్కన ఉన్న గొర్రెలతో అనగా నీతిమంతులతో మాట్లాడుతున్న మాట నేను చదువుతాను. మత్తయి సువార్త 25వ అధ్యాయం 33వ వాక్యం నుంచి చదువుతాను. తన కుడివైపున గొర్రెలను, ఎడమవైపున మేకలను నిలవబెట్టెను. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూసి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా రండి, లోకం పుట్టింది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. నేను ఆకలి గొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి. దప్పిగొంటిని, నాకు దాహమిచ్చితిరి. పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకొంటిరి. దిగంబరినై ఉంటిని, నాకు బట్టలిచ్చితిరి. రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి. చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరి అని చెప్పెను. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొనుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి? నీవు దప్పికొని ఉండుట చూసి ఎప్పుడు దాహమిచ్చితిమి? ఎప్పుడు పరదేశివై ఉండుట చూసి నిన్ను చేర్చుకుంటిమి? దిగంబరివై ఉండుట చూసి బట్టలిచ్చితిమి? ఎప్పుడు రోగివై ఉండుటైనను చెరసాలలో ఉండుటైనను చూచి నీ యొద్దకు వచ్చితిమని ఆయనను అడిగెను. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన నా ఈ సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. అప్పుడు ఆయన ఎడమ వైపున ఉండు వారిని చూసి, శపింపబడిన వారులారా, నన్ను విడిచి అపవాదిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి. నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనం పెట్టలేదు. దప్పిగొంటిని, మీరు నాకు దాహమీయలేదు. పరదేశినై ఉంటిని, మీరు నన్ను చేర్చుకోలేదు. దిగంబరినై ఉంటిని, మీరు నాకు బట్టలు ఇయ్యలేదు. రోగినై చెరసాలలో ఉంటిని, మీరు నన్ను చూడరాలేదని చెప్పెను. అందుకు వారును, ప్రభువా, మేము ఎప్పుడు నీవు ఆకలిగొని ఉంటే అయినను, దప్పిగొని ఉంటైనను, పరదేశివై ఉంటైనను, దిగంబరివై ఉంటైనను, రోగివై ఉంటైనను, చెరసాలలో ఉంటైనను చూసి నీకు ఉపచారం చేయకపోతేమని ఆయనను అడిగాను. అందుకైన, మిక్కిలి అల్పులైన వీరిలో ఒకనికైనను మీరు ఇలాగు చేయలేదు గనుక నాకు చేయలేదని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని వారితో అనెను. వీరు నిత్య శిక్షకును నీతిమంతులు నిత్య జీవమునకును పోవుదురు అని వాక్య భాగంలో రాయబడింది. నా ప్రియమైన సహోదరులారా, ఒక మనుష్యుడు దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు అతని క్రియలు, అతని పద్ధతులు, అతని పనులు వేరుగా ఉంటాయి. అయితే దేవుణ్ణి నమ్ముకోకుండా ఆ మనిషి స్వనీతి చేత నడుస్తే గనక అపవాది తంత్రాలను ఉపయోగించి ఈ రాజ్యములో జీవిస్తారు. వారి క్రియలు నీతిమంతుల క్రియలు వంటివి కానే కాదు. కరుణ, దయ, జాలి, ప్రేమ అలాంటివి ఆ మనుషుల్లో ఉండనే ఉండవు. ఆపదల్లో ఉన్న వారికి ఎటువంటి సహాయము చేయరు. వారు స్వార్థప్రియులై వారిని వారే ప్రేమించుకుంటారు, వారి కుటుంబాన్ని ప్రేమించుకుంటారు, ఇతరులకు సహాయము చేయనే చేయరు. నీతిమంతులు అలాంటి వారు కాదు, దుష్టులు లాంటి వారు కాదు. నీతిమంతులు ఎల్లప్పుడూ కూడా అనేకులకు సహాయం చేయటానికి వారు త్యాగ మనసు కలిగి, దేవుని యొక్క మనసు కలిగి అనేకులకు సహాయం చేయడానికి నిర్ణయం తీసుకొని సహాయం చేస్తూ ఉంటారు. కాబట్టి అంత్య దినములలో తీర్పు దినాన నీతిమంతులకు పరలోక రాజ్యం, దుష్టత్వంలో ఉన్న వారికి ఖచ్చితంగా అగ్నిగుండం అనబడిన పాతాళం ఉంటుంది. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరులారా, వాక్య భాగంలో కీర్తన గ్రంథం 1వ అధ్యాయంలో చెప్పబడిన మాట ఏంటంటే, మీరు మాత్రం దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు, పాపుల మార్గం నిలవద్దు, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండొద్దు. కూర్చుండకుండా నా యొక్క ధర్మశాస్త్రాన్ని దేవారాత్రములు ధ్యానం చేస్తే గనక మీరు దుష్టక్రియలలో పాలు పొందకుండా నీతిమంతులై ఎల్లప్పుడూ కూడా మంచి కార్యాలు కలిగి ఉంటారు. మీ మార్గం నాకు తెలుస్తుంది. ఒకవేళ మీరు వాక్యానుసారంగా జీవించకపోతే మీ మార్గం నాకు తెలియదు, మీ మార్గం నాశనానికి నడిపింపబడుతుంది అని దేవుడు మాట్లాడిన మాట. కనుక నా ప్రియమైన సహోదరులారా, నీవు నీతిమంతుడవైతే చాలా మంచిది. ఒకవేళ ఏదైనా దుష్టక్రియలలో పాలు పొంది యేసు రక్తం చేత కడగబడకపోతే ఈ ఉదయకాల సమయంలో ఆయన పాదాల దగ్గర మోకరించి ప్రార్థన చేసి ప్రతి తప్పును ఒప్పుకొని సరి చేసుకొని సరైన మార్గంలో నడిస్తే గనక దేవుడు సరైన మార్గం నడిచే వ్యక్తిని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, అతన్ని పరలోకానికి వారసునిగా చేస్తాడు.